TV10 Network. Breaking news, exclusive update from Yadadri district.
వారికి
Okay sir.
బాధ్యత. మీరు ఎవ్వరు ఆధారపడద్దు. ఈ 2-3 రోజులలో ప్రతి కుటుంబానికి ప్రతి ఒక్కరికి వస్తుందమ్మా. మీ ద్వారా మీ పక్కన రాకపోతే నా సెల్ నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేయండి, ఇప్పించే బాధ్యత నాది. ఎవరు ఆధారపడద్దు. ఈ ప్రభుత్వం అందరికీ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా 18 ఏళ్ళు, 18 నిండిన వాళ్ళందరూ కూడా చీరలు ఇస్తారు. మీరు ఆధారపడద్దు. మీరు మీ పక్కలందరూ చెప్పండి, అందరికీ వస్తాయి చీరలు. Thank you.
పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గంలో రేవంత్ అన్న నాయకత్వంలో, బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో ఆలేరు నియోజకవర్గం ఇవాళ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందనడానికి ఇవాళ ఒక మంచి నిదర్శనము. 18 కోట్ల రూపాయలు జిల్లా వ్యాప్తంగా వస్తే సుమారుగా ఆలేరు నియోజకవర్గానికే సగభాగం ఇవాళ ఆలేరు నియోజకవర్గానికి ఇవాళ వడ్డీ లేని రుణాల చెక్కును ఇవాళ మనం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళలో కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్లో కావచ్చు, లేకపోతే అన్ని రంగాలలో కూడా ఇవాళ మహిళల రుణాల విషయంలో కావచ్చు, మహిళా సమైక్యల కృషిలో కావచ్చు, అన్ని రంగాల్లో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆలేరు నియోజకవర్గం అనేది ఇవాళ ప్రథమ స్థానంలో ఉండడానికి కారణం ఇవాళ బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో ఇవాళ ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులు కావచ్చు, మహిళా సమైక్యలు కావచ్చు, అందరి కృషితోనే ఇవాళ ఇది సాధించుకోగలిగినాము. ముఖ్యంగా రాబోయే రోజుల్లో కూడా మహిళా సంఘాలకు పెద్దపీట ఇవాళ రేవంత్ అన్న ప్రభుత్వం వేయబోతా ఉంది. బస్సుల కొనుగోలు కావచ్చు, సోలార్ ప్యానెల్ నిర్మించడం నిర్వహణలో కావచ్చు, ఇవాళ ఆలేరు నియోజకవర్గంలో కొత్తగా కూడా ఇవాళ ఇవి ప్రవేశపెట్టబోతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మహిళలకు ఇక్కడ పెట్రోల్ బంకుల విషయంలో కూడా ఇవాళ ఆలోచన చేస్తా ఉన్నాం. అది బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో ఇవాళ ఇక్కడ మహిళలకు కూడా పూర్తి స్థాయిలో పెట్రోల్ బంకుల నిర్వహణ కూడా ఆలేరు నియోజకవర్గంలో మహిళలకే కేటాయించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నాం. కిషోర బాలికల విషయంలో కూడా మీరు 15 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఇవాళ గ్రూప్లలో చేర్పించాలని చెప్పేసి కూడా మీ అందరినీ వేడుకుంటా ఉన్నాం. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనేదే ప్రభుత్వ లక్ష్యం. ఆ లక్ష్యంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలి, ఆర్థికంగా ఎదగాలనేదే మా అందరి కోరిక.
Thank you.